మేము పోరాటం గత యాభై సంవత్సరాల నుంచి ఉన్నటువంటి సంఘము. ఈ సంఘ పక్షాన ఒక ప్రజాస్వామిక వాతావరణంలో మరి ప్రజలకు ఒక నాణ్యమైన విద్య అందాలన్నటువంటి ఉద్దేశం కొద్దీ ఈ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇవాళ ఊర్లో ఎన్ని రకాల పాఠశాలలు ఉన్నా, ప్రైవేటు పాఠశాలలు ఉన్నా ఇవాళ నాణ్యమైన విద్య మరి క్వాలిఫైడ్ టీచర్స్తో ఉన్నటువంటి పాఠశాలలు ఏవైనా ఉన్నాయంటే అవి ప్రభుత్వ పాఠశాలలే. ఇవాళ ప్రభుత్వ పాఠశాలలో ఇంగ్లీష్ మీడియం ఉంది, మీకు ఆ నాణ్యమైనటువంటి భోజన సదుపాయం ఉంది. మరి ఇన్ని వసతులు వదులుకొని ఇవాళ మనం ఒక్క కష్టపడి ఒక పంట పండిస్తేటువంటి ఆ సంపాదనతోని మా మన పిల్లల మంచి భవిష్యత్తు కోసం ప్రైవేటు పాఠశాలలో చేర్చుతున్నాం. ఇవాళ మరి మనం కష్టపడేదంతా కూడా పిల్లల కోసమే, ఎవరమైనా మేమైనా మేమైనా. మరి ఆ పిల్లలకు ఒక మనకు ఉచితంగా నాణ్యమైన విద్య దొరికినప్పుడు ఇవాళ మనకు అందుబాటులో ఉన్నటువంటి పాఠశాలల్లో పిల్లల్ని చేర్పించకుండా దూర ప్రాంతాల్లో ప్రైవేటు పాఠశాలలో చేర్పించడం వల్ల మనకు దొరికేటువంటి విద్యను ఎందుకు దూరం చేసుకోవడం? ఇక్కడ మరి ఉన్నతమైనటువంటి చదువులు చదివిన ఉపాధ్యాయులు ఉన్నారు. మీకు ఏదైనా ఉంటే ఉపాధ్యాయుల దగ్గరికి వెళ్ళి అడిగేటువంటి హక్కు ఇలా మనకున్నది. తప్పకుండా ఉపాధ్యాయులు చెప్పడానికే ఈ ప్రాంతంలో పాఠశాలలో పనిచేస్తున్నారు కాబట్టి మీ హక్కును మీరు కోల్పోకుండా ఇవాళ ఒక నాణ్యమైన విద్య కోసం, ఇవాళ టీపీటీఎఫ్గా ఒక కామన్ స్కూల్ విద్యా విధానం కోసం, శాస్త్రీయ విద్యా విధానం కోసం మేము గత అనేక సంవత్సరాల నుంచి పోరాడుతున్నాం. మీరు కూడా మరి ఇలా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మనకు నాణ్యమైన విద్య కావాలి, అది ప్రభుత్వ బడులల్లోనే ఉచిత విద్య కావాలి, ఇవాళ అంతరాలు లేనటువంటి ఒక విద్య కావాలి. కులానికో మతానికో పాఠశాలలు పెట్టడం కాదు, అందరు పిల్లలు ఒకే పాఠశాలలో చదువుకోవాలి. ఈ గ్రామంలో ఉన్నటువంటి అన్ని కులాల పిల్లలు ఒకే పాఠశాలలో చదువుకునే విధంగా ప్రభుత్వంపై మీరు మేము కలిసి ఒత్తిడి తీసుకొచ్చినట్టయితే అదే కామన్ స్కూల్ సిస్టమ్ అనేటువంటిది అందరికీ ఒకే విధమైనటువంటి విద్య అందాలి. ఇలా మనం చిన్నప్పుడు కూడా మనము అందరము అన్ని కులాల వాళ్ళు ఒకే పాఠశాలలో చదువుకున్నారు. ఇవాళ మరి కులానికి ఒక పాఠశాలలు ఎందుకు అనేటువంటి మనం కూడా మనం ఆలోచించాలి. ఒక ప్రజలుగా ఇవాళ ఒక నాణ్యమైన విద్య కోసం తప్పకుండా ప్రభుత్వం పై ఒత్తిడి తీసుకురావాలి. ఇవాళ మన హక్కులను సాధించుకోవడానికి తప్పకుండా ప్రభుత్వం చేసేటువంటి కార్యక్రమాలను మనం ఆలోచించాలి. మనకి ఇచ్చేటువంటి పథకాలే కాదు, ఇవాళ మనకి ఇచ్చేటువంటి విద్య కూడా నాణ్యంగా ఉండాలి. ఆ విద్యతో పాటు వైద్యం కూడా అన్ని సదుపాయాలతో వైద్యం అందాలి. మనకు కావలసినటువంటి తాత్కాలికంగా వచ్చే నెలకొచ్చేటువంటి స్కీములు కాకుండా ఇవాళ ఉచితంగా విద్య వైద్యం అందినట్టయితే మన ఇళ్ళల్లో పిల్లలకి ఇట్లా ఎవరైనా ఒకరు ఉద్యోగస్తులు అయినట్టయితే మన కుటుంబం యొక్క పరిస్థితి మారిపోతుంది. ఒక ఉన్నత విద్య ఏదైనా సమాజంలో మార్పు జరగాలంటే అది విద్యతోనే జరుగుతుంది. అది మన ఇంటి నుంచే మొదలు కావాలి. ఆ విధంగా తల్లిదండ్రులు ఆలోచించాలని ప్రభుత్వ పాఠశాలల యొక్క రక్షణకు గ్రామస్తులుగా, యువకులుగా, రిటైర్డ్ అయినటువంటి ఎంప్లాయీస్ ఉన్న, మిగతా ఉద్యోగులున్నా, నిరుద్యోగులైనా తప్పకుండా మీ చొరవ తీసుకొని మన పాఠశాలలు మనం రక్షించుకుందాం. ప్రభుత్వ పాఠశాలలతోనే విద్యాభివృద్ధి జరుగుతుంది, అది మన మనుగడకు తోడ్పడుతుంది. తప్పకుండా మరి గ్రామస్తులు, గ్రామ సర్పంచ్, పెద్దలందరూ కూడా ఈ విధంగా ఆలోచించాలని మన విద్యకై మనం అందరము పోరాడాలని, కృషి చేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరికీ, ఫెడరేషన్ నాయకులందరికీ తప్పకుండా ఈ కృషి ఇంకా కొనసాగాలని, నిజంగానే రాష్ట్రంలో రాష్ట్ర వ్యాప్తంగా ఈ కార్యక్రమం చేపట్టాలనుకున్నాం, అనివార్య కారణంగా చేపట్టలేకపోయినాం. ఇలా గజ్వేల్ జోన్ మిత్రులు, సిద్దిపేట జిల్లా ఫెడరేషన్ నాయకులు, మరి ఇక్కడ ఉన్న సీనియర్ నాయకులు ఈ కార్యక్రమం తీసుకోవడం రాష్ట్ర శాఖ పక్షాన అభినందనలు. ఇది ఇంకా మిగతా జిల్లాలో కూడా స్ఫూర్తిదాయకంగా ఉంటుంది. తప్పకుండా మిగతా జిల్లాలలో ఇది కొనసాగించాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు.